అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో సితారా షాపింగ్ మాల్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఘన స్వాగతం పలికిన షోరూం యాజమాన్యం. సందడి చేసిన సినీతార అనసూయ. ప్రతి విద్యార్థిని ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దేందుకు నిస్వార్థంగా పనిచేసే వ్యక్తి ఉపాధ్యాయుడు. మదనపల్లిలో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహణ. హంద్రీనీవా కాలువలో నీరు ఆగిపోయాయంటూ సామాజిక మాధ్యమాల్లో ఫేక్ ప్రచారం. క్లారిటీ ఇచ్చిన నీటిపారుదల శాఖ అధికారులు. P4 విధానంతో పేద విద్యార్థులకు వైద్య విద్య అందని ద్రాక్ష. సంపద సృష్టించి వైద్య కళాశాలను ప్రభుత్వమే నడపాలి. బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని నేడు మదనపల్లి నియోజకవర్గ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను సత్కరించి సన్మానించేందుకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో స్థానిక ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు.
నియోజకవర్గ నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు తరలివచ్చారు. ఈ కార్యక్రమం ప్రారంభంలో ముందుగా విద్యార్థినులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించి మొమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి విద్యార్థి భవిష్యత్తు బాగుండాలని కోరుకునే వ్యక్తి ఉపాధ్యాయుడు అని, వారిని గౌరవించడం మన సంస్కృతి అని అన్నారు. భావితరాల భవిష్యత్తు కోసం ఉపాధ్యాయులు ఎంతగానో శ్రమిస్తున్నారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో నాదెళ్ల విద్యాసాగర్, జేవి రమణ, ఫోర్డ్ సంస్థ లలితమ్మ, నాదెళ్ల శివప్రసాద్, నవీన్ చౌదరి, ఎంఈఓ ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎంఈఓ రెడ్డప్ప, ఉర్దూ ఉపాధ్యాయులు Mehboob Khan, Srinivasula Naidu, MPTC Devendra, Eswaramma colony Chandrasekhar Naidu, JCB Venu, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
దేశ రాష్ట్ర నిర్మాణ కారకులైన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు భారతదేశ నిర్మాణానికి కంకణం కట్టుకున్న మీరు భారతదేశానికి ఆదర్శమైన గురువులందరికీ పేరు పేరున మరొక్కసారి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మరొక్కసారి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారంటే దానికి కారకులు మీ సంకల్పం, మీరు పడిన వేదన, మీరు పడిన బాధ, మీకు చూపిన హింస, మీ పట్ల వాళ్ళు వివక్ష చూపి ఏ విధంగా ఒక అరాచకమైన పరిపాలన చేసిన గత ప్రభుత్వానికి ఇదే సరైన జవాబని ఇచ్చిన చరిత్ర మా టీచర్లదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ మనిషి పైన యాక్షన్ ఉంటుందో అప్పుడు రియాక్షన్ కూడా ఉంటుంది. వాళ్ళు యాక్షన్ చేశారు, రియాక్షన్ మీ ద్వారా ప్రజలు ఇచ్చారు. ఎందుకంటే ప్రతి టీచర్ అనుకుంటే తప్పకుండా 100 మంది పేరెంట్స్కి 100 మంది 100 ఓట్లకు ప్రభావితం చేయగలుగుతారు. ఎలా అంటే తెల్లవారు 8:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిత్యం పిల్లలతో ఉండి వాళ్ళ జీవితాలు తీర్చిదిద్ది వాళ్లకు సమాజంలో ప్రత్యేక ప్రత్యేక స్థానం కల్పించి రేపు దేశ నిర్మాణం కోసం ఎవరైనా ఉన్నారంటే అది మీరే గురువులు అని చెప్పి, మీకు సాటి ఎవరు లేరని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒకే ఒక్క మాట చెప్తా నేను, ఏ దేశంలో లిటరసీ ఎక్కువ ఉంటుందో, ఏ దేశంలో పిల్లల్లో చదువు ఎక్కువ ఉంటుంది, వాళ్ళలో ఆలోచన విధానం, వాళ్ళ మేధస్సు, వాళ్ళ పనితీరు ఆ దేశానికి ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకువెళ్తారు. ఏ దేశంలో చదువు ఉండదో ఆ దేశంలో సంస్కృతి, మానవతా విలువలు, మానవత ఎలా మన మనుషులతో ఎలా ఎదగల్లా, ఎలా ముందు నడవల్లా, ఇవన్నీ ఉండవు, అంతంత మాత్రమే ఉంటుంది. ఆ సంస్కారము, ఆ పద్ధతి, ఆ విధేయత నేర్పే మీరు ఎవరు కూడా మీకు సాటి లేరని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ విధంగా దేశ నిర్మాణం కోసం దేశ ఇంజనీర్లు ఉన్నారో ఈరోజు అది ఒక అసెట్ మాత్రమే ఉంటుంది. కాకపోతే మానవతా విలువల నిర్మాణం కోసం ఎవరన్నా ఉన్నారంటే అదే మీరే అని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మన రిటైర్డ్ మన డిఈ గారు లక్ష్మీనారాయణ గారు కూడా ఉన్నారు, పెద్దలు మర్చిపోయిన క్షమించాలని కోరుతున్నా. ఈరోజు తెలియజేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి శాసనసభ్యుడిగా నేనున్నంత కాలం టీచర్ల గురించి వాళ్ళకు పెద్ద పీట ఉంటుంది. ఎందుకంటే రేపు మదనపల్లి బాగుపడాలంటే రాష్ట్రం బాగుపడాలంటే, దేశం బాగుపడాలంటే దానికి కారకులు మీరే. మీరే పిల్లల జీవితాలు తీర్చిదిద్దారు. ఆ పిల్లలకు మొత్తం వాళ్ళ జీవిత విలువలు, జీవితంలో ఎలా ఉండాలా, వాళ్ళ ఒబీడియన్స్ కానీ వాళ్ళ జీవితంలో ఎలా ముందుకు ఎదగల పూర్తిగా తీర్చిదిద్దేది.
మదనపల్లిలో కార్పొరేట్లు నడుస్తున్న నేపథ్యంలో గత వారం చందన షాపింగ్ మాల్, ఈ వారం సితారా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవాలు ఘనంగా జరుపుకున్నారు.
నేడు సితారా షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యే రాకతో పెద్ద ఎత్తున బాణాసంచా పేలుస్తూ కేరళ డ్రమ్స్ తో ఘన స్వాగతం పలికారు. రిబ్బన్ కట్ చేసి షోరూమ్ ను ప్రారంభించిన అనంతరం అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ కార్పొరేట్ స్థాయి షోరూంలో మదనపల్లికి రావడం ఎంతో సంతోషంగా ఉందని, నేడు సితారా షోరూంను ఆర్కే షాపు నిర్వాహకులు రామకృష్ణాచారి బావా ప్రారంభించడం చాలా సంతోషమని తెలిపారు. అత్యధికమైన డిజైన్లు తక్కువ ధరలకే అందించడం సితారా షోరూం ప్రత్యేకత అని తెలిపారు. ప్రముఖ టీవీ యాంకర్ అనసూయ షోరూం ప్రారంభోత్సవ సందర్భంగా సందడి చేశారు. ఈ కార్యక్రమంలో షోరూం యాజమాన్యులతో పాటు కౌన్సిలర్ తులసి రామకృష్ణ దంపతులు, town bank chairman Nadella Vidyasagar, JV Ramana, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
పెద్ద పెద్ద షాపింగ్ మాల్ మదనపల్లిలో రోజు రోజుకి మదనపల్లి తన స్థాయికి పెంచుకుంటూ రేపు మదనపల్లి త్వరలో జిల్లా కాబోతున్నదని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మదనపల్లికి జిల్లా ఎప్పుడో రావాల్సింది, జిల్లా మన హక్కుగా మనం నడుస్తున్నాము. తప్పకుండా మదనపల్లి జిల్లా అయిన తర్వాత మన పిల్లలందరికీ ఉద్యోగాలు, మదనపల్లి అభివృద్ధి, అందరూ మీరందరూ మీ జీవిత ఆశయాలు మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాము. ఎందుకంటే దేశానికి జనగణమన ఇచ్చిన గడ్డ ఇది. దేశానికి self rule movement ఎక్కడి నుంచి మన దేశం మనం పరిపాలించాలని చెప్పింది గడ్డ ఇది, మదనపల్లి గడ్డ. ఇదే కాకుండా మీరు ఎక్కడ వెళ్తే కూడా మదనపల్లిలో ఉన్న వాతావరణం ప్రపంచంలో ఎక్కడ లేదు, ఒక్క మదనపల్లి తప్ప అని చెప్పి తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ రోజు మదనపల్లి మా యువత కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ ఎప్పుడు నిత్యం నిరంతరం మంచికి మారు పేరు ఏదైనా ఉందంటే మర్యాద రామన్న పట్టణం మదనపల్లి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు ఏదైతే సితారా షాపింగ్ మాల్ కి ఓపెనింగ్ ఇచ్చేసిన మీ అందరికీ ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you one and all.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడం అంటే వైద్య, విద్య, ఉచిత వైద్యాన్ని పేదలకు దూరం చేయడమేనని బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ ఆరోపించారు.
శుక్రవారం మదనపల్లి పట్టణంలో బీఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో మెడికల్ కళాశాలను అప్పగించడాన్ని తీవ్రంగా ఖండించారు. కోట్ల రూపాయలు ఆర్జించడం కోసమే ప్రైవేటు వ్యక్తులకు మెడికల్ కళాశాలలు అప్పగిస్తున్నారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. సంపద సృష్టించి మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నడపాలని, లేని పక్షంలో రాజీనామా చేయాలని కోరారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ కు రాజకీయ భిక్ష పెట్టిన మదనపల్లికి న్యాయం చేయకుంటే ప్రజల దృష్టిలో ద్రోహిగా మిగిలిపోతారని హెచ్చరించారు. మదనపల్లి మెడికల్ కళాశాల విషయంలో ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీల ఆందోళన చేసిన సమయంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఇచ్చిన హామీని ఆయన గుర్తు చేశారు. ప్రైవేటుకు మెడికల్ కళాశాల అప్పగించే ప్రసక్తే లేదని, అలా జరిగిన పక్షంలో రాజీనామా చేస్తానన్న విషయాన్ని గుర్తు చేస్తూ తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరించారు. ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు, నారా లోకేష్లు ప్రజా సంక్షేమం, శ్రేయస్సు కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని కొల్లబైలు మాటలు చెప్పి అధికారంలోకి రాగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, పేదలకు మెడిసిన్ చేయకుండా వైద్య సేవలకు దూరం చేయడంలో భాగంగానే పీపీపీ పద్ధతిని తీసుకొస్తుందన్నారు. ఇదే జరిగితే ప్రజలకు ప్రశ్నించే అవకాశాలు ఉండవని, ప్రజల సొమ్ముతో ప్రభుత్వ భూములతో కోట్ల రూపాయలు దండుకునే కుట్రలు దాగి ఉన్నాయన్నారు. మదనపల్లి మెడికల్ కళాశాల కోసం గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ పోరాడి నేడు అధికారంలోకి రాగానే విస్మరించటం తగదని హితవు పలికారు. నేడు అత్యవసర వైద్య సేవలు పొందాలంటే మదనపల్లి నుండి తిరుపతి, బెంగళూరు, వెల్లూరు, చెన్నైకు వెళ్లాల్సి ఉందని, ఈ నేపథ్యంలో మెడికల్ కళాశాల మదనపల్లికి మంజూరు కావడంపై ప్రజలు మెరుగైన వైద్యం అందుబాటులోకి వస్తుందని ఆశిస్తే అందని ద్రాక్షగా మార్చివేస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికీ ప్రభుత్వ బోధనా ఆసుపత్రిలో మందుల కొరత, ఓపీడీ సేవలు, వైద్యులు లేక పేదలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం సమంజసం కాదని, దీనిపై పునరాలోచించి ప్రైవేటుకు అప్పగించే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో అందరినీ కలుపుకొని ప్రజా ఉద్యమాలకు పూనుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు బాలాజీ, సహదేవ, చంద్ర, మహేష్, ప్రశాంత్, నీలు, దంపెట్ల శివ, రెడ్డప్ప, మోపూరి రెడ్డప్ప, వేణులు పాల్గొన్నారు.
చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో పిల్లల చదువుతో పాటుగా పేదల వైద్యం, అణగారిన వర్గాల వైద్యం, ఎవరైతే పేద ప్రజల వైద్యం ఏదైతే ఉందో వాటిని కూడా ప్రైవేట్ పరం చేసేసి మీరు వాటినంతా తీసుకొని పోయి ప్రైవేట్ వారి చేతుల్లో కట్టబెడితే వాళ్ళకు సేవాగుణం ఉండాల్సిన అవసరం ఉండలేదు. అదేవిధంగా వాళ్ళను గట్టిగా వాళ్ళు మాట్లాడే అవకాశం కూడా ఈ పేదలకు ఉండే అవకాశం లేదు. వారికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు వైద్యం చేయొచ్చు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. అడిగే వాళ్ళు ఎవరుంటారు వాళ్ళని? అంటే మీరు ఏ ఉద్దేశంతో 63 సంవత్సరాల ఈ యొక్క కాంట్రాక్ట్ వాళ్ళు ఎవరి చేతికి దేనికోసం ఇస్తా ఉన్నారు? అంటే మీకు చేత కాదు అని చెప్పి మీరు చేతులు దులుపుకునే పని కాదు ఇది. మీరు వందల వేల కోట్ల రూపాయలు లంచాలు దండుకోవడం కోసమే ఈ ప్రైవేటు కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి ప్రజలను నెత్తిన విద్య, వైద్యం రెండింటినీ కూడా వాళ్ళు విద్యకు వైద్యకు అణగారిన కులాలు, అణగారిన వర్గాలంతా కూడా దూరం చేసే ప్రయత్నమే ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం చేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ యొక్క ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ మెడికల్ కాలేజ్ అన్నీ కూడా ఆ భూములు, ఆ బిల్డింగులు అవంతా కూడా ప్రజలవి, ప్రజల సొత్తు. ఆ ప్రజల సొత్తునంతా తీసుకొని పోయి నువ్వు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తానంటే దానికి అర్థమైంది? అంటే మీ ఉద్దేశం ఏంది? అంటే ఈ ప్రైవేట్ తీసుకొని పోయి మీ సామాజిక వర్గాలకు మీరు కాంట్రాక్టులు వాళ్ళు ఇచ్చేసి మిమ్మల్ని మీరు గొప్ప వాళ్ళని చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు పీపీపీ మోడల్ అనేది ఏదైతే ఉందో అది పీపీపీ మోడల్ ప్రజా సంక్షేమకు సంబంధించిన మోడల్ కాదు. మీ ప్రైవేట్ పెత్తనాన్ని మీరు డబ్బులు దండుకోవడం కోసం, కోట్లు ఆర్జించడం కోసం తీసుకొచ్చే ఈ మోడల్ని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను మరొక మాట చెప్తా ఉన్నా, ఈ మదనపల్లిలో, ఇదే మదనపల్లిలో అనేక సంవత్సరాలుగా ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం. నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనప్పటికీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వాడిని. నేను ఇక్కడ పుట్టినా ఇదే మదనపల్లి కోసం అనేక పోరాటాలు చేసినాం, అనేక జిల్లా కోసం పోరాటాలు చేసినాం, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిలదీసినాం. ఇప్పుడు కూడా నేను చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు నేను ఒక మాట చెప్తా ఉన్నా, అప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా వెంట నడిచినారు, మాతో పాటు ధర్నాలు చేసినారు, రాస్తారోకాలు చేసినారు, అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. ఎక్కడ పోయినారు మీరంతా? ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజ్ పోతా ఉంటే మీ కళ్ళు మూసుకొని పోయారా అడుగుతాను నేను తెలుగుదేశం పార్టీ నాయకుల్ని. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, ఇదే మదనపల్లి నియోజకవర్గంలో, ఇదే మదనపల్లి పట్టణంలో నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తా ఉన్నా, ఎంతో మందిని యాక్సిడెంట్లు అయ్యి కానీ, లేకపోతే హార్ట్ స్ట్రోక్ వచ్చి కానీ, లేకపోతే గర్భవతులు అయ్యి ప్రసవం చేసుకోవడానికి అత్యవసర పరిస్థితుల్లో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ వైద్యం కుదరదు, మీరు బెంగళూరు కానీ తిరుపతికి కానీ వేలూరు కానీ వేసుకొని పోండి అంటే దారి మధ్యలో చనిపోయి ఎంతో మంది శవాలను ఈ మదనపల్లికి వేసుకొచ్చిన సందర్భాలని మేము చరిత్రలో ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా మా కంటితో చూస్తూ ఉన్నాం, మా చెవులతో వింటా ఉన్నాం. అలాంటి సందర్భాలన్నీ పోతాయి. మెడికల్ కాలేజ్ వస్తే మదనపల్లికి మంచి రోజులు వస్తా ఉన్నాయి, అత్యవసర వైద్యం అంతా మదనపల్లిలో దొరుకుతుంది అని చెప్పి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, అదే మదనపల్లి ఒకదానికే కాదు, మదనపల్లి, పుంగనూరు, పీలేరు, మదనపల్లి, అదేవిధంగా తంబలపల్లి, ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా రాయచోటి దగ్గర నుంచి, కర్ణాటక దగ్గర నుంచి వేల మంది రోజుకు ఎంతో మంది ఓపీకి వస్తారు మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి. అలాంటి ప్రభుత్వ వైద్యాన్ని కూడా మీరు కేవలం మీ స్వార్థ ప్రయోజనాల కోసం.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హంద్రినీవా కార్యక్రమం కుప్పంకు నీరు నిలిచిపోయాయి అంటూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు వైరల్ కాగా వి కోట మండల కేంద్రం పంప్ హౌస్ వద్ద హంద్రినీవా ప్రాజెక్టు ఎస్ఈ విఠల్ ప్రసాద్ తెలిపారు.
ప్రసాద్ తెలిపిన సమాచారం మేరకు హంద్రీనీవా లిఫ్టింగ్ ప్యానెల్లో అంతరాయం కలిగింది. మరమ్మతుల అనంతరం కొంత విరామం తరువాత యథావిధిగా నీటి ప్రవాహం జరుగుతోంది. సామాజిక మాధ్యమాల్లో కొంతమంది గిట్టని వారు ఫేక్ పోస్టులను చేస్తున్నారు. వాటికి ఎవరు నమ్మొద్దు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు హంద్రీనీవా ద్వారా ప్రతి చెరువును నింపుతామన్నారు.
హంద్రీనీవా కుప్ప ఉపకాలువ దగ్గర మూడో పంప్ హౌస్లో సెప్టెంబర్ 1 తేదీ చిన్న సాంకేతిక సమస్య ఏర్పడి కొంతసేపు నీళ్ళు ఆపాల్సి వస్తుంది, పంపింగ్ ఆపాల్సి వచ్చిందండి. పంపింగ్ ఆపేసి కిందకి పోవాల్సిన నీళ్ళను ఆ పంప్ హౌస్ అప్స్ట్రీమ్ సైడ్ ఉండే చెరువులకు మేము తూముల ద్వారా నీళ్ళు వదిలాము, జలాలు వృధా కాకుండా. తర్వాత రిపేర్స్ కొన్ని గంటల్లో చేసామండి. ఇప్పుడు మళ్ళా పంపింగ్ రెస్టోర్ అయింది. మీరు చూస్తున్నారు ఇక్కడ డెలివరీ సిస్టమ్ అంటారు దీన్ని. K3 pump house ఏదైతే ఉందో అక్కడ జరుగుతున్న పంపింగ్ వాటర్ ఇక్కడ వస్తే చూస్తారు మీరు ప్రత్యక్షంగా. ఈ నీళ్లు ఇప్పుడు కుప్పమైపోతున్నాయండి, పర్వతం అయిపోతున్నాయి. ఈ అంతరాయం గురించి కొంతమంది ప్రజల అపోహలు ఉన్నాయి, కొన్ని నీళ్ళు ఆగిపోతున్నాయని. అలాంటిది ఏం లేదు. ఆ చిన్న అంతరాయం వలన కొద్దిసేపు ఆగిపోవడం జరిగింది. ప్రవాహ వేగం ఆగింది, పూర్తిగా ఆగలేదండి, ప్రవాహ వేగం తగ్గింది. మళ్ళీ ఇప్పుడు రెస్టోర్ అయింది. ఇవాళ సాయంత్రానికల్లా మధ్యరాత్రి కల్లా కుప్పం దగ్గర ఉన్న పరమసముద్రం ట్యాంక్కి నీళ్లు ఇంతకు ముందున్న వేగంతో వెళ్తాయండి. ఆ ట్యాంకు కూడా ఆల్మోస్ట్ నిండింది. పరమసముద్రం తర్వాత ఉన్న ట్యాంకులు నింపుతున్నామండి. అలాగే కుప్పం నియోజకవర్గం గల 110 ట్యాంకులను కూడా మేము నింపుతాము ఇదంతా రాబోయే నెల రోజుల్లో. ఈ విషయంగా ప్రజలు ఎవరు అపోహలు గురికావద్దని చెప్పడం జరుగుతుందండి.
సార్, ఈ కొన్ని సోషల్ మీడియాలో ప్రచురించిన వార్తలపైన మీరు స్పందన ఏం సార్?
అదే అండి, కొద్ది గంటలు ప్రవాహం ఆగంతో ఏదో నీళ్ళు ఆగిపోతున్న కాలువలు అనేది వచ్చి ఒక అపోహ కలిగింది. అది కాదండి, మేమే ఆ రిపేర్ చేయడం కోసం కొంత పంపింగ్ ఆపడం జరిగింది. ఆపి ఆ నీళ్ళను పైన ట్యాంకులు ఇచ్చామండి. నీళ్ళు ఎక్కడ పైన వస్తూ ఉన్నాయి. హంద్రీనీవా కాలువలో చెర్లోపల్లి రిజర్వాయర్ ఏదైతే ఉందో మా సోర్స్ ఇక్కడ ఈ కుప్పం ఉపకాలువకి అక్కడ నీళ్ళు నిరంతరంగా వస్తున్నాయండి. వస్తూ ఎక్కడ కూడాను ఏ పంపులు ఆపకుండా ఈ నీళ్లను ఈ రిపేర్లు పూర్తయ్యేంత వరకు ఈ పంప్ హౌస్ పైభాగంగా గల చెరువులకు ఇచ్చామండి.
అంతేగాని నీళ్ళు ఎప్పుడు ఆగలేదు. ఆ రిపేర్లు త్వరగా పూర్తి చేశాము. ఈ పూర్తి కాగానే ఇప్పుడు ఇమ్మీడియట్గా మళ్ళీ ఇది ఆన్ చేసామండి. 3 పంపులు నడుస్తున్నాయి ఇప్పుడు. ఆల్ the 4 పంపులు నడుస్తున్నాయండి పంపింగ్ స్టేషన్ వద్ద. ఇప్పుడు 160 క్యూసెక్ల దాకా ఇక్కడ మనం చూస్తున్నాం, మనం ఇక్కడ వస్తున్నాయి. ఇప్పుడు ఈవినింగ్ కల్లా 160 వస్తుంది దీన్ని. ఈరోజు మిడ్ నైట్ కంతా మనకు కుప్పము చివరాఖరం గల పరమహం ట్యాంక్కి నీళ్లు యథావిధిగా వెళ్తున్నాయండి.
సార్, ఇది వాటర్ మెజర్మెంట్ క్యూసెక్కుల ద్వారా ఎన్ని క్యూసెక్కులు పోతుంది ఐడియా ఉందా?
160 క్యూసెక్లు అండి ఇక్కడ మన డిజైన్ కెపాసిటీ ఇది ఈ కాలువ ఈ స్పాట్లో.
ఓకే.
ముందుకటేమో 216 అప్ టు పంపింగ్ స్టేషన్ 3 వరకు 216.
ఓకే.
పంపింగ్ స్టేషన్ 3 డెలివరీ స్టేషన్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి మనకు ఉండేది డిజైన్ డిశ్చార్జి అవునండి 160 క్యూసెక్స్
డెలివరీ సెక్షన్ నుంచి 1.6, 160, అది 260.
2.
వికోట పట్టణంలోని మసీదు వీధిలో ఘనంగా మిలాదున్ నబీ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 1500 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా 47 మంది బ్లడ్ డొనేషన్ చేశారు. ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి కుప్పం పిఎస్ హాస్పిటల్ సిబ్బంది విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు సందర్భంగా వీకోట ఎగువ వీధిలో, మసీద్ వీధిలో, టిప్పు సుల్తాన్ సర్కిల్లో అందరూ యువత ఆధ్వర్యంలో నబీ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం పర్వదినాన్ని ఈరోజు జరుపుకున్నారు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం 1000 మందికి అన్నదాన కార్యక్రమం చేసినారు. మళ్ళా బ్లడ్ డొనేట్ కూడా చేసినారు. అందరి ఆధ్వర్యంలో జరిగింది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ పాల్గొని జయప్రదం చేసిన అందరికీ నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
5వ సంవత్సరము ఈరోజు మీలాదున్ నబీ సందర్భంగా మసీద్ వీధిలో మీలాదున్ నబీ పండుగను జరుపుకున్నాము. ఈ కార్యక్రమంలో పిఎస్ కుప్పం వారి ఆధ్వర్యంలో వాళ్ళకి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. దాదాపు 47 యూనిట్లు బ్లడ్ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే 1000 మందికి పైన భోజనాలు పెట్టడం జరిగింది. దీంతో ముస్లింలే కాకుండా హిందువులు కూడా పాల్గొని బ్లడ్ కూడా డొనేట్ చేశారు. దాంతోపాటు మా విందుని, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చి వాళ్ళు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా సంతోషకరంగా ఉంది. ఇలానే రాబో రోజుల్లో కూడా పండుగల్ని బాగా కలిసిమెలిసి చేసుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
रहमतुल्लाहि वबरकातुहू। आज जो दिन है वो खुशी का दिन है। आप सल्लल्लाहु अलैहि वसल्लम पैदा हो दिन है। इसमें पूरे नौजवान ऊपर गली के हर एक नौजवान मिलको एक फंक्शन करने का, एक खिलाने का, खाए खाए खिले रखने का रखे, पूरे को खिलाना अल्लाह के नाम से। उसमें 1000 आदमी को खाना खिलाए, दूसरा को खून डोनेशन करे, 40 को 7 आदमी को डोनेशन करे, पूरे के पूरे प्यार मोहब्बत से मिलको ऐसा करें ही। आइंदा भी टीपू जयंती है और एक गीत आंदे, हर एक गीत को भी सब भी प्यार मोहब्बत से मिलको चलती इनको।
మెడికల్ కాలేజీలు పీపీపీ పద్ధతిలో అభివృద్ధి చేస్తామని రాష్ట్ర మంత్రి మండలి నిర్ణయించడం వల్ల మదనపల్లి ప్రాంత ప్రజలకు ప్రభుత్వ వైద్యం దూరం అవుతుందని సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్ర మంత్రిమండలి రాష్ట్రంలో ఉన్న మెడికల్ కళాశాలను పీపీపీ ద్వారా అభివృద్ధి చేయాలని నిర్ణయించడాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో శుక్రవారం మదనపల్లి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ముందు నిరసన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీపీపీ పద్ధతిని రద్దు చేయాలని, మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలని, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు పరం చేయొద్దు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు మాట్లాడుతూ మదనపల్లి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి తంబలపల్లి, మదనపల్లి, పుంగనూరు, పీలేరు నియోజకవర్గం కర్ణాటకలోని కోలార్ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నదని, మెడికల్ కళాశాలగా అభివృద్ధి అయితే అన్ని రకాల సేవలు ఇక్కడే పొందవచ్చునని, చిన్న చిన్న జబ్బులకు కూడా 150 కిలోమీటర్ల ప్రయాణం చేయవలసిన దుస్థితి పోతుందని ప్రజలు కలలు కన్నారని అన్నారు. మదనపల్లి ప్రజల ఆశలపై కూటమి ప్రభుత్వం మట్టి కొట్టే విధంగా మెడికల్ కళాశాలను పీపీపీ పద్ధతిలో నిర్వహిస్తామని చెప్పడం దుర్మార్గమన్నారు. పీపీపీ అంటేనే ప్రైవేటుకు అప్పగించడమే అని, ప్రతి సేవకు డబ్బులు చెల్లించాల్సిన దుస్థితి వస్తుందని, దీనివల్ల ప్రభుత్వ వైద్యం ఖరీదుగా మారిపోయి పేదలకు అందని ద్రాక్షగా మారుతుందని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం 475 కోట్లతో ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కళాశాల నిర్మించాలని ప్రయత్నించి దాదాపు 70% పనులు పూర్తి చేసిందని, 2024 సంవత్సరంలో మెడికల్ కళాశాల క్లాసులు ప్రారంభించాలని లక్ష్యంగా పనులు చేపట్టిందని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలను అమ్మకానికి పెట్టిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వ నిర్వాహకం వల్ల 300 మంది మెడికల్ సీట్లు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చిందని, మరో 300 సీట్లు కోల్పోయే ప్రమాదం ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా రాష్ట్ర మంత్రి మండలి చేసిన నిర్ణయం కారణంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి పోవడమే కాకుండా మెడికల్ కళాశాలకు అనుబంధంగా మార్చిన ప్రభుత్వ ఆసుపత్రి కూడా ప్రైవేటీకరణ అవుతుందని వివరించారు. మెడికల్ కాలేజ్ నిర్మాణం ప్రభుత్వమే చేపట్టాలని, ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వ రంగంలోనే ఉంచాలని, లేని పక్షంలో ప్రజాగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది కె సోమశేఖర్, సిపిఎం నాయకులు ప్రభాకర్ రెడ్డి, నరసింహ, నాగరాజు, అఫ్రీద్, జయబాబు తదితరులు పాల్గొన్నారు.
పూర్తయినాయి. మెడికల్ కాలేజీ కళాశాల భవనం, అదేవిధంగా విద్యార్థులు ఉండడానికి అవసరమైనటువంటి హాస్టల్ భవనాలు, ఇంటీరియర్ అంతా కూడా పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. బయట ప్లాస్టింగ్ ఇట్లాంటివి ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా అర్ధాంతరంగా ఆపేశారు. అక్కడ ఇప్పటికే రకరకాలైన నిర్మాణ సామాగ్రి అంతా కూడా తుప్పు పట్టిపోయి పనికి రాకుండా పోయేటటువంటి పరిస్థితి వచ్చింది.
2024లోనే అకాడమిక్ ఇయర్ ప్రారంభించి మెడికల్ కాలేజీని ప్రారంభించాలని చెప్పి గత ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రభుత్వం దాన్ని రద్దు చేసిన ఫలితంగా ఇప్పటికే దాదాపు 300 మంది విద్యార్థులు మెడికల్ కాలేజీ సీట్లు లేకుండా పోయినటువంటి పరిస్థితి వచ్చింది. ఈ తాజాగా నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఈ మెడికల్ కాలేజీని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్కి అప్పగించడానికి సిద్ధపడతా ఉంది. 2027-28 నుంచి కళాశాల ప్రారంభిస్తామని చెప్పి ప్రకటించింది. అంటే ఇప్పటికే 2 సంవత్సరాలు పోయింది, మళ్ళా 2 సంవత్సరాలు.
తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ప్రజలు పెద్ద ఎత్తున మదనపల్లి ప్రాంతంలో మెడికల్ కాలేజ్ అవసరము. ఇక్కడ చాలా వెనుకబడిన ప్రాంతము రాయలసీమ జిల్లాల్లోనే. ఈ ప్రాంతంలో వైద్యం అందక ఇటు బెంగళూరు, అటు తిరుపతి, దాదాపు దూర ప్రాంతాలకు పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి ప్రజలందరూ కూడా, ప్రజా సంఘాలన్నీ కూడా ఉద్యమాల ద్వారా ఈరోజు మదనపల్లి ప్రాంతానికి వచ్చినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పంప్ చేయడం అనేది చాలా తీవ్రంగా సిపిఎం పార్టీగా మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఇక్కడ శాంటూరంలో మెడికల్ కాలేజీ దాదాపు 70% పనులు పూర్తయ్యి ఈ
విషాదరేఖలు కూడా వ్యక్తం చేశారు. తర్వాత కాలంలో ప్రభుత్వం పనులు ప్రారంభించింది. దాదాపు ఇప్పటికి 70% వరకు పనులు పూర్తయ్యాయని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ క్రమంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉందని మనకు తెలుస్తూ ఉంది. PPP విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో దీన్ని ప్రైవేట్ పరం చేసే, నెమ్మది నెమ్మదిగా ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఆ విధంగా ప్రైవేట్ పరం చేయడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి
ఆధీనంలో నిర్వహిస్తామని చెప్పి ఈరోజు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు నేను జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఈరోజు పీపీపీ విధానంలోనే మదనపల్లి, అదేవిధంగా పులివెందుల, మార్కాపురం మెడికల్ కళాశాల నిర్వహిస్తామని చెప్పి ఈరోజు చెప్పారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందించాలా. కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారికి దృష్టికి
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు బోనం పండుగను విద్యార్థులు ఆనందోత్సవాలతో ఘనంగా జరుపుకున్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా university pro chancellor N Dwarakanath గారు పాల్గొని పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు అని, ఒక్కో రాష్ట్రంలో జరుపుకునే పండుగలు ఆయా రాష్ట్రాల సంస్కృతిని ప్రతిబింబిస్తాయన్నారు. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి, తెలంగాణలో బతుకమ్మ, బోనాలు, తమిళనాడు దీపావళి ఎంత ప్రసిద్ధి చెందాయో కేరళ రాష్ట్ర పండుగ ఓనం కూడా ఆ రాష్ట్ర సంస్కృతికి ప్రతీక అని అన్నారు. ఈ ఓనం పండుగ సమానత్వం, ఐకమత్యం, సంతోషాన్ని ప్రతిబింబిస్తుందని, విద్యార్థులు ఇలాంటి వేడుకల ద్వారా భారతీయ సాంప్రదాయాల వైభవాన్ని తెలుసుకోవాలని సూచించారు. భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లుగా వర్ణిస్తూ యూనివర్సిటీలోని విద్యార్థులు కేరళ సాంప్రదాయాలను అనుగుణంగా పూలతో అలంకరించిన పువ్వుల ముగ్గు, సాంప్రదాయ నృత్యాలు, పాటలు, ఆటలతో వేడుకలను ఉత్సాహభరితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో arts and cultural టేక్. ఈ కార్యక్రమంలో arts and cultural coordinator Y Pradeep Kumar, SAC coordinator doctor Reddy Hemanth, faculty సభ్యులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.